Hello hi guys, ఈ ఆగస్ట్ 14న రెండు బిగ్ బడ్జెట్ మూవీస్ రిలీజ్ కాబోతున్నాయండి. మరి ఆ రెండు మూవీస్లో ఒక మూవీకి కొండంత హైప్ ఉంటే ఇంకో మూవీకి మాత్రం అందులో సగం కూడా లేదండి. మరి ఈ రెండు మూవీస్లో ఏ మూవీకి హైప్ ఉంది అండ్ హైప్ లేని మూవీ ఈ హైప్ ఉన్న మూవీతో పోటీ పడి గెలవగలుగుతుందా లేదా అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరించుకునే ప్రయత్నం చేద్దాం, సరేనా? సరే మరి ఇంకెందుకు late, let's dive into the video. Guys, ఈ వీడియోని మీరు పూర్తిగా చూసే ముందు మీరు కానీ మా ఛానల్కి కొత్తవారైతే మా ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సరేనా? సరే, ఇక మన వీడియో విషయానికి వచ్చేస్తే ఈ ఆగస్ట్ 14న బాలీవుడ్ నుంచి war 2 మూవీ, తర్వాత కోలీవుడ్ నుంచి కూలీ మూవీ వస్తుందండి. ఈ రెండు మూవీస్ లో ప్రెజెంట్ ఇప్పటి వరకు ఉన్న హైప్ ని టాలీ చేస్తే కూలీ మూవీ ఆకాశంలో ఉంటే war 2 మూవీ మాత్రం ఎక్కడో 10 అంతస్తుల బిల్డింగ్ లో ఉందండి. మరి ఇలాంటి హైప్ తో కూలీ మూవీకి war 2 మూవీ పోటీ ఇవ్వగలుగుతుందంటారా? నాకైతే ఇసువంత నమ్మకం కూడా లేదండి. ఎందుకని నన్ను అడగొచ్చు. ఎందుకంటే ఇప్పటికే కూలీ మూవీలో 3 బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాంగ్స్ బయటకు వచ్చాయి. ఇటుపక్క war 2 మూవీలో చూసుకుంటే కనీసం ఒక్కటంటే ఒక్క బ్లాక్ బస్టర్ సాంగ్ కూడా బయటకు రాలేదు. ఈ మధ్య కాలంలో సాంగ్స్ హిట్ అయితేనే మూవీస్కి వస్తున్నారండి. అందులోనూ ఆ సాంగ్స్ స్టోరీకి కనెక్ట్ అయి ఉండాలి, లేదంటే ఎవరూ దేకడం లేదు. సేమ్ పొజిషన్ ఇప్పుడు war 2కి క్రియేట్ అవుతుంది. ఎందుకంటే ఈ మూవీలో ఇప్పటి వరకు రిలీజ్ అయిన సాంగ్ ఒక్క సాంగ్ కూడా హిట్ అవ్వలేదండి. మరి అలాంటిది నార్మల్ ఆడియన్స్ ఈ మూవీపై హైప్ ఎలా పెంచుకుంటారు చెప్పండి? ఎవరో నాలాంటి మీలాంటి సినిమా పిచ్చోళ్ళైతే ఇలాంటి మూవీస్ కి వెళ్తారు. కానీ ఒక నార్మల్ ఆడియన్స్ మూవీస్ కి వెళ్లాలంటే అందులో సాంగ్స్ అయినా బాగుండాలి, లేదా స్టోరీకి సంబంధించిన ఏదైనా ఒక హైప్ పుట్టించే మ్యాటర్ అయినా ఉండాలి. ఇవేవి లేకుండా డైరెక్ట్ గా మూవీ చూడండి, మూవీ చూసిన తర్వాత అందులో ఏం మ్యాటర్ ఉందో మీకే అర్థమవుతుందని సొల్లు చెప్పుకుంటూ కూర్చుంటే పని అవదండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ కూలీ మూవీ ప్రమోషన్స్ చూస్తే ఒక్కొక్కడికి మెంటల్ ఎక్కుతుంది, ఆ రేంజ్ లో చేస్తున్నారండి ప్రమోషన్స్. కానీ ఈ war 2 మాత్రం ఇప్పటికీ ఒక ప్రీ రిలీజ్ ఫంక్షన్ చేయలేదు, కొన్ని సాంగ్ లాంచ్ ఈవెంట్ కూడా చేయలేదు. ఒక పక్క కూలీ సాంగ్స్ హిట్ అవుతున్నా వాళ్ళు సాంగ్ రిలీజ్ ఈవెంట్స్ పెడుతున్నారు, ఇటు పక్క ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా అయిపోయింది. ఆల్రెడీ బిజినెస్ కూడా చాలా ఎక్కువ రేటుకి వెళ్ళిందంట, టికెట్స్ కూడా ఆ రేంజ్ లోనే సేల్స్ అవుతున్నాయి. మరి war 2 విషయానికి వచ్చేస్తే వీళ్ళు ఇంకా ప్రీ రిలీజ్ ఫంక్షన్ చేయలేదు, పోనీ ఏవైనా ఫ్యాన్స్ తో ఇంటరాక్షన్ చేస్తున్నారంటే అది లేదు. ఒక పక్క టికెట్స్ కూడా అస్సలు very down to the earth లా ఉన్నాయి అవి. మరి ఈ మూవీని మన తెలుగులో గట్టెక్కించాలంటే అది ఓన్లీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వల్లే అవుతుంది. ఎందుకంటే వాళ్లే ఈ మూవీని భుజాలపై వేసుకుని మోయాల్సి వస్తుంది. ఎందుకంటే మూవీలో పెద్దగా మ్యాటర్ ఉన్నట్టు కనిపించడం లేదు. అండ్ ఈ రోజు ఎన్టీఆర్ గారు అండ్ హృతిక్ రోషన్ గారు కలిపి చేసిన సాంగ్ ఉంది కదా, దాన్ని ఒక ప్రోమోగా చేసి వదిలేరు ఈరోజు. దాన్ని చూసినా పెద్దగా అయిపోయి రాలేదండి. ఒక మెయిన్ ఇద్దరు బిగ్ హీరోస్ ఒక సాంగ్ లో చేస్తున్నారంటే అది ఏ రేంజ్ లో ఉండాలి. మనం ఎంత కంపేర్ చేయకూడదు అనుకున్నా త్రిబుల్ ఆర్ సాంగ్ తో పోనీ కంపేర్ చేయకపోయినా ఆచార్య మూవీలో ఉన్న సాంగ్ లాగైనా ఉండాలి కదండి. ఆ మాత్రం కూడా లేదు, మినిమం హైప్ కూడా వినిపించడం లేదు. సాంగ్ వినడానికే బాగాలేకపోతే ఎవడైనా ఎన్నిసార్లు చూస్తారు చెప్పండి?
మహా అయితే 2 సార్లు. మరి రిపీట్ వాల్యూస్ లేకపోతే ఏ మూవీకైనా కలెక్షన్స్ ఎలా వస్తాయి చెప్పండి? ఓ మహా అయితే ఒక 100 కోట్లు, 150 కోట్లు. గట్టిగా బాలీవుడ్ మూవీ కాబట్టి వాళ్ళు ప్రమోషన్ చేస్తారు కాబట్టి ఒక 400 కోట్లు అంతే, అంతకు మించి మరి పెరగలేదు. మళ్ళీ దానికి తోడు రజనీకాంత్ మూవీతో పోటీ కాబట్టి అది కూడా వస్తుందో రాదో. ఏదో బ్లాక్ బస్టర్ హిట్ పడితే తప్ప, అవతల మూవీకి ఫ్లాప్ టాక్ వస్తే తప్ప ఈ మూవీ గట్టెక్కే పరిస్థితి అయితే లేదు. అయితే ఇప్పటికీ మించిపోయింది ఏం లేదండి. ఎందుకంటే 14వ తారీఖు మూవీ రిలీజు, అంటే ఇంకా 5 రోజులు టైం ఉంది. ఈ 5 రోజుల్లో ఒక 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లు, అంటే బాలీవుడ్ లో ఒకటి, టాలీవుడ్ లో ఒకటి, తర్వాత ఒక 2 సాంగ్ రిలీజ్లని, తర్వాత ఇంటర్వ్యూస్ అని ఒక 4-5 ఇచ్చేస్తే చాలు, ఈ మూవీపై అమాంతంగా హైప్ పెరుగుతుంది. ఓపెనింగ్ రోజు ఎక్కువ కలెక్షన్స్ వచ్చేస్తే ఆ తర్వాత కొంచెం యావరేజ్ స్టాక్ పడినా మామూలుగా లాగొచ్చు. ఎందుకంటే ఇద్దరు హీరోస్ ఉన్నారు, చూడకపోయిన వాళ్ళకి కొంచెం హైప్ పెంచిస్తే వాళ్ళు రావచ్చు. అలా మానేసి మేము ప్రమోషన్ చేయము, మీరు మూవీసే డైరెక్ట్గా వచ్చి చూడండి అని భ్రమలో మీరు ఉంటే మాత్రం ఇంకా కలెక్షన్స్ విషయం మీరు మర్చిపోయి మూటలు సర్దేసి వెళ్ళిపోండి. అయినా మన ఎన్టీఆర్ భయ్య ఈ బాలీవుడ్ మాఫియాలో ఎలా దూరిపోయాడే గానీ కెరియర్ వేస్ట్ చేసుకుంటున్నాడండి. కెరియర్లో పీక్ టైము ఒక సంవత్సరం పాటు వీళ్ళకి డేట్లు ఇచ్చి పెద్ద బొక్కెట్టుకున్నాడని చెప్పుకోవచ్చు. ఎనీవే, అయిపోయింది అయిపోయింది. ఫ్యాన్స్ కొంచెం ఎంజాయ్ చేయండి. మా హీరో మాకు కనిపిస్తున్నాడు కదా, మూవీ ఎలా ఉంటే ఏంటి అనే రేంజ్ లో మీకు ఉంటుంది. అటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మొన్నటి వరకు అన్నట్టు మీరు కూడా అలానే ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ ఉన్నాయి కదా లైనప్, ఎన్టీఆర్ గారి లైనప్ గట్టిగానే ఉందిలేండి, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. మెయిన్ గా త్రివిక్రమ్ గారి ఎన్టీఆర్ గారి ప్రాజెక్ట్ అయితే మెంటల్ ఎక్కిస్తుంది. ఇప్పటి నుంచే త్రివిక్రమ్ గారు రెడీ చేసుకుంటున్న స్టోరీ అయితే ఊర మాసం చెప్పుకోవచ్చు. అసలుకే ఆయనకి మన ఇతిహాసాల పైన ఉన్న పట్టు మన ఇండస్ట్రీలో కాదు, మన ఇండియాలో ఏ డైరెక్టర్కి లేదు. మరి అలాంటి డైరెక్టర్ మన తెలుగుని, అచ్చ తెలుగుని 10 పేపర్లు ఇచ్చినా ఒకేసారి చెప్పగల హీరో తోడైతే ఏ రేంజ్ లో అవుట్పుట్ వస్తుంది అన్నది మీరే ఊహించుకోండి. అందుకే ప్రొడ్యూసర్స్ కూడా ఈ మూవీ కోసం 1000 కోట్లైనా ఖర్చు పెట్టడానికి రెడీ అవుతున్నారు. ఆల్రెడీ సితారా ఎంటర్టైన్మెంట్స్ మనీ కూడా లోనుగా తీసుకొని అంతా సమకూర్చుకుంటున్నారంట. ఎందుకంటే స్టోరీ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. ఇక ఎన్టీఆర్ గారి డేట్స్ కుదిరితే షూటింగ్ ఎప్పటి నుంచి మొదలు పెట్టుకుంటామనే ప్లాన్లు జరుగుతున్నాయి. సరే, ఆ విషయం ఈ వీడియోలో ఎందుకు గానీ, ఇక ఈ రెండు మూవీస్ పోటీ పడుతున్నాయి కాబట్టి ప్రెజెంట్ హైప్ని బట్టి టాలీ చేసుకుంటే ఒక పక్క ఎన్టీఆర్ గారు ఉన్నా ముందుగా వెళ్లేది మాత్రం కూలీ మూవీకేనండి. ఎందుకంటే లోకేష్ కనకరాజ్ గారు ఇటు మన నాగార్జున గారిని పట్టేశారు, దానికి తోడు ఆయన కూడా కొంచెం ప్రజల్లో హైప్ సంపాదించుకున్నారు కాబట్టి ఈ మూవీకి కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మెయిన్ గా నాగార్జున గారు విలన్ క్యారెక్టర్ చేశారు కాబట్టి ఈ మూవీకి ఈ మాత్రమైన హైప్ దక్కింది మన టాలీవుడ్ లో. లేదంటే ఈ మూవీని కూడా ఎవరు పట్టించుకునేవారు కాదు. సరేనండి, నాకైతే ఈ రెండు మూవీస్ మంచిగా ఆడాలని కోరికండి. మరి మీకు కూడా అలానే అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. సరేనా? సరే మరి, bye guys, take care, thank you for watching my video.